వైఎస్ఆర్ పార్టీకి జగన్కు మొదటి నుండి నమ్మిన బంటుగా పనిచేశారు. కొందరు స్వార్థ శక్తులు నాకు టికెట్ రాకుండా అడ్డుపడ్డారు. ఆముదాల వలస నియోజకవర్గంలో కుటుంబ పాలన పోవాలి. ప్రజల నుండి అనూహ్య స్పందన వస్తున్నది. ఆముదాల వలస నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం. ఇక్కడ సమస్యలు అన్నీ నాకు తెలుసు. ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా విజయం సాధిస్తాను. అన్ని సమస్యలు పరిష్కరించి అభివృద్ధి చేసి చూపిస్తాను.
మొదటి నుంచి మీరు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, టికెట్ అంతా మీకే అని అనుకున్నారు, సర్వేలన్నీ కూడా మీకే సానుకూలంగా ఉన్నాయి. చివరి నిమిషంలో టికెట్ మీకు రాకపోవడం మీ స్పందన ఎలా ఉంది?
రెండు వేల పద్దెనిమిది పాదయాత్ర సందర్భంలోనే మేము పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా మేము టికెట్ ఆశించడం, ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం వాస్తవం. ఆ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగులో మీకు అవకాశం కల్పిస్తాం, మీ పార్టీకి పనిచేయండి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై నాలుగులో టికెట్ వస్తుందని ఆశించడం అయితే వాస్తవం. పార్టీ ఏ కోణాలు ఏ కారణాల వల్ల అనేది మాకు తెలియదు, కానీ టికెట్ రాకపోవడం, మేము ఇక్కడుండే కుటుంబ రాజకీయాల కారణంగా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కుటుంబ రాజకీయాలను పక్కన పెట్టాలి, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్ళాలనే లక్ష్యంతో మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధపడడం జరిగింది.
అలా జగన్ గారు మీకు పిలిచేసి మీరు రాజకీయ అంటే మీకు తర్వాత అధికారంలోకి వచ్చినా మీ ఎమ్మెల్సీ కానీ లేదా నేను మీరు లేదంటే మంచి పోస్ట్ ఇస్తామంటే మీరు ఏమైనా రాజకీయ వచ్చే అవకాశం ఉంది?
ఇక్కడ మీరు గమనించాల్సింది, మేము పోస్టుల కోసం వెళ్ళిపోయే పరిస్థితి అయితే ప్రస్తుతం మేము పోస్టులు విడిచిపెట్టి వెళ్ళాం. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మాకు అవకాశం ఉంది. ఉన్న పదవిని విడిచిపెట్టి వెళ్ళే పరిస్థితులను మీరు చూస్తున్న సందర్భంలో పదవిస్తే మళ్ళీ వెనక్కి తగ్గుతారని మీరు అనుకోవడం అది మీ అభిప్రాయం. అటువంటి పరిస్థితులు లేవు.
అంటే జగన్ గారు మన పార్టీ కోసం మీరు కొంచెం సర్దుకోండి, మనం పార్టీకి మీరు సపోర్ట్ చేయండి అని మీకు రిక్వెస్ట్ చేస్తే ఏమన్నా?
అటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఇప్పుడుండే ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా వీరిద్దరి అల్లుడు మామల కుటుంబ రాజకీయాల నేపథ్యంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి, వారి సొంత ప్రయోజనాలే లక్ష్యంగా వారు చేస్తున్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు వెళ్ళడం తప్ప ఎటువంటి ప్రత్యామ్నాయ అవకాశాలు లేవు.
ఓకే సార్, ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు మంచి ఎండలో ప్రతిరోజు మీరు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియోజకవర్గంలో కుటుంబ రాజకీయాలను రూపుమాపాలనే లక్ష్యం మాతో పాటు ఈ నియోజకవర్గ ప్రజలకు ఉన్నది అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే సార్, ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీరు ఏం చేస్తారు? ఈ ఆమదాల నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేస్తారు?
ఈ విషయంలో కూడా మేము నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సమగ్రంగా అధ్యయనం చేసిన తరువాత ఆమదాలవలస నియోజకవర్గంలో mission twenty twenty four top ten అంశాలని మేము ఎజెండాగా పెట్టుకోవడం జరిగింది. ఆ పది అంశాలను ఖచ్చితంగా అమలు చేయడానికి నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఉంది. ఒకటి, ఆమదాలవలస శ్రీకాకుళంలో. రెండు, మున్సిపాలిటీలో అలాగే నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామానికి త్రాగునీరు, నిరుద్యోగులకు వారిలో ఉండే స్కిల్స్ డెవలప్ చేయడానికి ప్రత్యేకమైన స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం. గతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కూన రవికుమార్, ఈయన కారణంగా ఇక్కడ దూసిలో మూతపడిన కాన్కాస్ట్ కార్మికుల సుమారు ఇరవై కోట్ల బకాయి, కార్మికుల హక్కుగా ఉండాల్సిన జీతాలను తీసుకురాలేని పరిస్థితి వారిద్దరూ అల్లుడు మామ. ఖచ్చితంగా ఆ బకాయిలు కూడా తీసుకురావాలి. ఈ విషయం మీకు తెలిసిందే, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం. అలాగే పశ్చిమ బెంగాల్లో వారి యాజమాన్యం ఉండడం వలన అక్కడ కూడా ట్రిబ్యునల్కి వెళ్ళడం కూడా జరిగింది. దాన్ని ఒకటి పూర్తి చేయాలి. అలాగే విద్యార్థులకు సరుబుజ్జిలి, బూర్జ మండల కేంద్రాల్లో డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేసి పేద విద్యార్థుల రవాణా సౌకర్యం ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఖచ్చితంగా స్పెషల్ ట్రాన్స్పోర్ట్ని ఏర్పాటు చేయడం. రైతుల కోసం ఆమదాల వలసలో కొత్తగడ్డ, బూర్జలో ఓనిగడ్డ, పొందూరు మండలంలో రెల్లిగడ్డ, మడ్డువలస ఫేజ్ టూ దీనిని పునరుద్ధరణ. ఈ విధంగా పది అంశాలను మేము లక్ష్యాలుగా పెట్టుకోవడం జరిగింది. ఈ పది అంశాలను పూర్తి చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధే ప్రధాన ఎజెండాగా ముందుకు వెళ్తాం. మున్సిపాలిటీలో ట్రాఫిక్ని పునరుద్ధ అంటే ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ బైపాస్ రోడ్లు ఏర్పాటు చేయడం ద్వారా కేవలం చిన్న రోడ్లే రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి సెయింట్ యాన్ స్కూల్లో డబుల్ రైన్ రోడ్, రెండు లక్ష్ముడిపేట టు కృష్ణాపురంలో ఉండే రోడ్. దీంతోపాటు ఈ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాల కాలం అయినప్పటికీ నేటికి రహదారి సౌకర్యాలు లేని గ్రామాలు కొన్ని ఉన్నాయి. మేము ప్రచారానికి వెళ్ళే సందర్భంలో కూడా ఆల్రెడీ గమనించినవి కూడా ఒకటి ఇక్కడ కటియాచార్యులపేట పంచాయతీ పరిధిలో హనుమంతపురం, అలాగే శ్రీవాచార్యులపేట పంచాయతీ పరిధిలో ఈసర్లపేట, అలాగే వైకుంఠపురం పంచాయతీ పరిధిలో అల్లిపల్లి కూడా. ఈ విధంగా రవాణా సౌకర్యాలు లేని గ్రామానికి రవాణా సౌకర్యం కూడా కల్పించాలనే లక్ష్యంగా మేము పెట్టుకోవడం జరిగింది. దీనిని ఖచ్చితంగా పూర్తి చేసి ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటి అనేది ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలకి చూపిస్తాం.